రెండో తేదీ న్యూస్ వచ్చింది. ఏమని వచ్చిందంటే, హంతకులు ఎవరో ప్రజాసేవకులు ఎవరో తెలుసుకోకుండా కనీస స్పృహ టీడీపీ నాయకులకు లేకుండా పోయిందని చెప్పి సాక్షి పేపర్ న్యూస్ వచ్చింది. హంతకులు ఎవరంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీలో ఉండే అందరూ మొత్తం హంతకులే. సొంత బాబాయిని చంపినారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలే ఎన్నోసార్లు మాట్లాడుతుంది, ఆరోపిస్తుంది. ఇంతవరకే సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. దానికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ బయటికి రానియడం లేదు. ఒకటి ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్లో. ఇంకోటి ఏంటంటే, మన డోన్ సంబంధించి గంజాయిని, గుట్కాని, లిక్కర్ని, కర్ణాటక మద్యాన్ని పెంచి పోషిస్తుంది, మట్కాని కూడా పెంచి పోషిస్తుంది మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారి సహచరులు, ఆయన పక్కన రైట్ అండ్ లెఫ్ట్ వ్యక్తులు మొత్తం వల్లే డోన్లో గంజాయిని విపరీతంగా పెంచుకుంటూ అనేక అవినీతి పనులకు గాను, దొంగతనాలకు గాను పాల్పడే విధంగా ప్రోత్సహిస్తున్న వ్యక్తి మన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు. అది ఏ విధంగా మేము చెప్తున్నాము అంటే, గంజాయి మత్తులో ప్రతి వ్యక్తి చేస్తున్న పని అది ప్రజెంట్ డోన్లో ఉన్న సిచ్యువేషన్. ఉదాహరణకి గౌరవనీయులు జడ్జి గారి మీద అనుకోకుండా ఆమె అర్ధరాత్రి నైట్ స్టేషన్లో దిగి ఆటో ఎక్కితే గంజాయి మత్తులో కొంతమంది వ్యక్తులు జడ్జి గారిని హరాస్మెంట్ చేయడం జరిగింది. దాని మీద చర్యలు కూడా నామకే వాస్తు తీసుకోవడం జరిగింది మన బుగ్గన రెడ్డి గారు, వాళ్ళకున్న అనుకూలమైన ప్రభుత్వము, గవర్నమెంట్. అదే విధంగా మరో ఎగ్జాంపుల్ ఏంటంటే, రాజస్థాన్ మహిళ మీద, రాజస్థాన్ మహిళని రేప్ చేసి డోన్లోనే మానభంగం చేసి చంపడం జరిగింది. దీని మీద కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేకపోయినారు మన బుగ్గన గారు. ఈయననేమో నేను అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన అని చెప్పుకుంటూ ప్రజా ప్రతి ఒక్కరు చెప్పుకుంటూ పోతూనే ఉన్నాడు. ఏందయ్యా ఆయన చేసిన అభివృద్ధి? రోడ్లు వేసినా రోడ్లు వేసినా అంటున్నాడు. ఒక వ్యక్తికి, ఒక ఉద్యోగునికి కానీ వైన్ షాప్లో డిగ్రీ చదివిన వానికి ఎవరికైనా జాబ్ ఇస్తాడా ఎవడన్నా అని? ఏ వ్యక్తి అయినా కానీ డిగ్రీ చదివిన వ్యక్తికి ఏం జాబ్ ఇప్పించాలా? సమ్ జాబ్స్ ఏవైనా ఉంటాయి. వైన్ షాప్లో ఉద్యోగమా డిగ్రీ చదివిన వ్యక్తికి? ఇలాంటి వ్యక్తుల మన మీద, మన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మీద నిందలు వేసేయడానికి ఎవరో మీరు తెలుసుకొని మాత్రం చెప్పడానికి రీజను. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి అరాచకత పాలన ఉన్నంత కాలము మన ప్రభుత్వము, మన రాజ్యం ఇలా ఇదే విధంగా పోతుంది, ప్రజలు అన్యాయం అయిపోతుంటారు. దయచేసి ఇంకోసారి నిందలేసే ముందర హంతకులకి నిందితులకి తేడా తెలియని ప్రభుత్వం ఈ ఇప్పుడున్న సాక్షి పేపర్కి ఉంది. నిందితులు అంటే ఎవరయ్యా? నేరం ఆరోపించబడిన వ్యక్తులు. హంతకులు అంటే శిక్ష పడిన వ్యక్తులు హంతకులు అయిపోతున్నారు. ఇదే సాక్షి పేపర్లో హంతకులు అని చెప్పి పేపర్కి వచ్చింది. రీసెంట్గా శుక్రవారం రోజు శుక్రవారం రోజు ఏమని వచ్చింది అంటే, అవినాష్ రెడ్డి గారు నిందితుడు అంట.
నిందితురాలు అంటారు, నిందితురాలు అంటారు.
నిందితుడు అంట, నిందితుడిని హంతకుడని ఏ విధంగా అంటారని చెప్పి అదే సాక్షి పేపర్లో వచ్చింది. నిందితుడిని హంతకుడు అనకూడదని చెప్పి అదే సాక్షి పేపర్లు ఇచ్చినారు. ఈ పేపర్లు ఏమో నిందితుడిని హంతకుడు అని చెప్పి ఇచ్చినారు. అంటే సాక్షి పేపర్కి సువ లేకుండా పోయిందా? అంటే వాళ్ళు ఏం చెప్తుంది రాయడమేనా? ప్రజల గురించి ఆలోచించ చేయాలా, ప్రజల వ్యక్తుల గురించి ఆలోచన చేయాలని చెప్పి కొంచెమన్నా స్ట్రోక్ ఉందా సాక్షి పేపర్కి కానీ వాళ్ళ నాయకులకు కానీ? దయచేసి ఇంకోసారి మా మచ్చలేని నాయకుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి మీద ఇట్లాంటి మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఇలాంటి నిందలేయకోకుండా ఉండాలని చెప్పి మేము హెచ్చరించుకుంటూ హెచ్చరిస్తున్నాము. బాలరాజు అడ్వకేట్ బాలరాజు, నేను న్యాయవాదిని.
చెప్పండి.
జనసేన తరఫున ఉడనపాటు సంబంధించి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ జనసేన అంటే వైఎస్ఆర్సీపీని ఓడగొట్టే దానికోసమై అదే పనిగా తిరుగుతూ ప్రచారం చేసుకుంటూ తిరుగుతున్నాము. పార్టీ ఆఫీస్ని ప్రెస్టేజ్ ఇష్యూ కింద ఇదే పార్టీ ఆఫీసు మన హైవేలో ఓపెన్ చేసింటే కొంతమంది దుష్ట శక్తులు వాళ్ళకి ఫోన్ చేసి బెదిరించి మీరు ఆఫీస్ ఓపెన్ చేయకూడదు అనే కింద మమ్మల్ని బెదిరించడం జరిగింది. దాన్ని ప్రెషర్ ఇష్యూ తీసుకొని మేము సొంతంగా మా ఊర్లో
టీడీపీ విజయం కోసరానికి జన జనసేనలోకి దిగి నాయ గట్టి నాయకత్వం వహించి జన సైనికులందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి టీడీపీ తరఫున జయసూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించాలనే ఒక నినాదంతో పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పులు చేస్తున్న దాన్ని చూ వై జన సైనికులకు చూపెడుతూ వాళ్ళకి అన్ని విధాలుగా తెలిసి తెలియజెప్పుతూ సైకిల్ గుర్తుని గెలిపించుకోవాలని ఉద్దేశంతోన నేను పార్టీలోకి చేరడం జరిగింది, ఒక యూత్కి ఇంప్రెషన్గా. కానీ నాకు టీడీపీలో అయితే అందరి మీద అభిమానం ఉంది. టీడీపీ వాళ్ళు నాకు అనుకూలంగా ఉన్నారు, అన్ని విధాలుగా నాకు బాగానే ఉంది. కానీ వీటిని కుట్ర రాజకీయాలుగా మలుస్తూ సాక్షి పేపర్ అనేది ఎలా ఇచ్చిందంటే మద్యం తయారీ కేంద్రమే కూటమి కార్యాలయం అని ఇచ్చింది. అలాగే నిందితుణ్ణి హంతకుడుగా మారుస్తూ తప్పుడుగా ఇలా పేపర్ స్టేట్మెంట్లు ఇస్తూ ఇలా రౌండప్ చేస్తూ మరీ ఇలా ఇవ్వడం మరీ దారుణం. ఈ పేపర్ మీద నేను కేసు వేయచ్చు, ఈసీ గారికి నేను ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాను, వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు,
సాక్షి పేపర్ మీద కేసు వేస్తున్నావా?
ఖచ్చితంగా కేసు వేస్తాను, ఖచ్చితంగా సాక్షి పేపర్ మీద ఖచ్చితంగా కేసు వేస్తాను. ఈసీ గారితో చర్చ చేయడం కూడా ఖచ్చితంగా ఇవ్వబోతుంది.
ఈసీ ఎలక్షన్ కమిషన్ రిపోర్ట్ చేయబోతుంది.
మేము ఖచ్చితంగా ఏం లేదు. అలాగే పేపర్లో పేపర్ నాలుగో తేదీ నిందితుని అందుకునని ఎలా అంటారని మళ్ళీ ఇలా ఇచ్చారుగా సాక్షి పేపర్లో.
సాక్షి పేపర్లో
రైతు బిడ్డని అలాంటి వ్యక్తి మినిస్టర్ అయిన బుగ్గారాజిరెడ్డి ఉన్న మండల నాయకులుగా చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నా మీద కేసులు పెట్టడం స్టార్ట్ అయింది. రాకముందుకు నా మీద ఏ రోజు ఒక చిన్న కేసు కూడా, ఒక కంప్లైంట్ కూడా లేదు. అలాంటి నా మీద దాదాపుగా ఎనిమిది తొమ్మిది కేసులు ప్రత్యేకంగా దృష్టి తీసుకొని నా మీద కేసులు పెట్టడం జరిగింది. ఎందుకంటే నాయకత్వం బాగుంది, జననాడి నా మీద ఫోకస్ చేసినారు.
జనసేన
అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలను నేను ఖచ్చితంగా వాటిపైన పోరాడుతున్న దానికి వీళ్ళు నా మీద కక్ష సాధింపు అనేది కక్ష సాధింపు కింద నా మీద కుట్ర పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టడము, నిందలేయడము, నన్ను ఏదో విధంగా లొంగ తీసుకోవడానికి చూస్తున్నారు. అలాగే ఇక్కడ జిల్లాలోనే రెండవ ప్లేస్లోన
సర్పంచ్.
ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని నా మీద తప్పుడు కేసులు పెట్టాలనే ఒక ఆరోపణతోన నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. అది ఎలా అంటే లిక్కర్ కేసు కానీ, ఎస్సీ ఎస్టీ కేసు కానీ నా మీద పెట్టని కేసులు లేవు. పొలంలో దున్నుకుంటుంటే ట్రాక్టర్ తీసుకొచ్చి సీజ్ చేయడము, ఇలాంటి అక్రమైనటువంటి కేసులు పెడుతున్నారు. నా మీద ఇన్ని అక్రమైన కేసులు పెడుతున్నారు. మీ తప్పులన్నీ నాకు తెలుసు. ఎక్కడెక్కడ లావాదేవీలు మీరు డబ్బులు తీసుకొని లంచాలు తీసుకునేటివి నాకు తెలుసు. కానీ ఏ రోజు నేను ఎదిరించలేదు. ఎందుకంటే నేను ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో ఉన్నవాడిని, నాకు అంత స్తోమత లేదని నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉన్నాను. అలా వాళ్ళ తప్పులు ఎంచుకుంటూ పోతే ఎలాగున్నాయంటే, వాళ్ళకున్న అతిపెద్ద నాయకుడు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గూగుల్లో కొట్టినే number one four twenty in India అని కొడితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గంలో ఎక్కడైనా నిలవకరి మీద పది కేసులు ఉన్నాయి. అలా.
మండలానికి తీసుకొచ్చి నా వల్ల మీరెందుకు డ్యామేజ్ అయిపోతున్నారో నాకు అర్థం కావడం లేదు. అది మీ కర్మ, మీకే వదిలిపెట్టేస్తా, నేనేం చేయలేను కదా దానికి. అది మీ కర్మ, మీ టైం వచ్చింది కాబట్టి మీ చెప్పుతో మీరు కొట్టుతారు.
ఓటర్
మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఓటం అనే భయం పట్టుకుంది కాబట్టే సూర్యప్రకాష్ రెడ్డి పెద్ద ఆయన, మచ్చలేని నాయకుడు, అలాంటి వాళ్ళ దగ్గర నాలాంటి వాణ్ణి నేను కూడా నిజానికి నిప్పుగా ఉండేతోనే, కానీ నాకు ఎలాంటి సపోర్టింగ్ లేక మీ మీద ఇన్ని కేసులు పెట్టించుకున్నాను. నన్ను తీసుకుపోయి మచ్చలేని నాయకుని దగ్గర తీసుకుపోయి పెట్టి ఇలాంటి నిందలేస్తే నెక్స్ట్ ఊరుకోబోం. ఇన్నాళ్ళు నా విషయం నేను చూసి చూడట్లున్నా, ఇప్పటి నుంచి పెద్ద ఆయన ఉన్నాడు, నిజానికి నిప్పులాగా గట్టిగా నిలబడతాడు పెద్ద ఆయన. ఆయన విషయంలోనే మీరు ఎంటర్ అయితే బాగోదు. నెక్స్ట్ వచ్చేది కూటమే. కూటమి విషయంలోన మీరు ఏమి చేసుకోలేరు. మీలాంటి తప్పుడు కేసులు ఏమి పనికిరావు. ఇలాంటివి నెక్స్ట్ రిపీట్ అయితే మాలాంటి సామాన్యుల మీద తిరగబడడం గ్యారంటీ.
బ్యాలెన్స్
మీరు అందరూ ఖచ్చితంగా నెక్స్ట్ బ్యాగులు సర్దుకొని పక్కకు పోయేకి సిద్ధంగా ఉండండి. నెక్స్ట్ మేము ఏం చేయాలనో చేస్తాం.
సద్దులే.
ఓకే, ఇంతటితో సెలవు తీసుకుంటున్నా.
జగన్మోహన్ రెడ్డి.